నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి.
మీ పేరేనా?
నా పేరు కృష్ణ అండి.
జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీ గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అవును.
ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ వస్తే మంచిది అనుకుంటున్నాం మేము.
ఎందుకని టీఆర్ఎస్?
ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి వచ్చేసి ఏం కూడా పనుల అవార్డు చేయట్లేదు. అన్నీ మొత్తం ఆరు గ్యారంటీ అని చెప్పి గ్యారంటీలు ఏం లేవు. ప్రజల్ని మోసం చేసి అధికారంలో వచ్చారు వాళ్ళు. కానీ గరీబులకు చేసింది ఏం లేదు.
మరి బీజేపీ వాళ్ళు గెలిస్తే?
నేను బీజేపీ గురించి చెప్పదలుచుకోలేదు, కానీ ఈ రెండు పార్టీ గురించి చెప్తున్నాను. ఇంకా అధికారం ఉంది కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. మనకి కేసీఆర్ సార్ వస్తే మంచిగా ఉంటుంది, వస్తే మంచిగా ఉంటుంది.
వాళ్ళే మంచి డెవలప్మెంట్ చేస్తారు.
వాళ్ళే చేసారు హైదరాబాద్ మొత్తం డెవలప్ చేసిందంటే వాళ్ళు కాబట్టి ఇక్కడ అన్ని సీట్లు కూడా వాళ్ళకే వచ్చినాయి. ఎందుకంటే అవుట్ ఊర్లో ఉన్న వాళ్ళే నమ్మారు, కానీ హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ ఓటేయలేదు. అంతా టీఆర్ఎస్ సీట్లు వచ్చినాయి కాబట్టి సో ఖచ్చితంగా డెఫినెట్లీ ఈ బై ఎలక్షన్లో ఎందుకంటే మాగంటి గోపీనాథ్ మంచి మంచి మనిషి, ఆయన వ్యక్తిపరంగా మంచి మనిషి, ఆయన మంచి పని చేసిండు. సో ఆయన ఖచ్చితంగా మా మేడం సునీత మేడం గారిని మేము గెలిపించాలని చెప్పి అనుకుంటున్నాము.